హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను చికెన్ పికిల్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. అది కూడా ముక్కాలు కిలో తీసుకున్నానండి బోన్లెస్ చికెన్. ఇది మొత్తం అయితే చిన్న చిన్న పీసెస్గా ఈ మాదిరిగా పీసెస్గా కట్ చేయించుకోవాలండి మనం చికెన్ అయితే. వీటిని సాల్ట్ వేసి కడిగానండి. రెండు మూడు సార్లు సాల్ట్ వేసేసి కడిగేసాను. ఆ తర్వాత అయితే ఒక వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసేసి అలాగే కొద్దిగా పసుపు వేసేసి బాగా కలపాలండి. చికెన్ ముక్కలకి పట్టేదాకా ఉప్పు పసుపు అనేది కలిపి పెట్టుకోవాలి మనము. ఇలా అన్ని పీసెస్కి దాకా కలుపుకోవాలి, బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పుడు చూడండి, ఈ మాదిరిగా అయితే కలిపి పక్కన ఉంచుకోవాలండి. మనం చికెన్ ముక్కలు కల్లా పట్టించాం కదా, ఇప్పుడైతే ఒక ప్లేట్ మూసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే పక్కన పెట్టాలి. పెట్టిన తర్వాత ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా మసాలా అండి, ఎక్కువ ఏం లేకుండా. నేనైతే ఫస్ట్ ప్యాన్ హీట్ అయిన తర్వాత ధనియాలు వేసానండి. అది కూడా వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే ధనియాలు వేసానండి. అలాగే యాలకులు రెండు వేసాను. అలాగే చెక్క వేసి లవంగాలు వేసానండి. అంతే మసాలా అండి. ఇందులోకి వీటిని మనం స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఘాటు ఎక్కువ అనుకుంటే కానీ తగ్గించుకోవచ్చండి. నాకైతే ముక్కాలు కిలోకి అయితే ఒక ఆరు లవంగాలు వేసాను, రెండు యాలకులు వేసాను, కొద్దిగా చెక్క వేసేసానండి. వేసి వీటిని బాగా దోరగా వేయించుకోవాలండి. మనము స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ అనేది జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర వేయడం వల్ల పచ్చడి అనేది చాలా బాగా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే ఒక్క హాఫ్ స్పూన్ దాకా మెంతులు యాడ్ చేశానండి. వేసి వీటిని దోరగా స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మనము మాడకుండా ఈవెన్గా వేగేలాగా చూసుకోవాలండి. ఇవి చికెన్ లేక్ వచ్చేసి మసాలా ఇదేనండి మెయిన్ మసాలా మనకి పచ్చడికి. ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకైతే ఫ్రై చేసుకున్నాం కదా. ఫ్రై చేసిన వాటిని ఒక బౌల్లో అయితే చల్లార్చుకోవాలండి. ఫస్ట్ అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను చల్లారేదాకా. ఆ తర్వాత చల్లారిన తర్వాత గ్రైండ్ చేశానండి. పొడిలాగా చేసేసుకోవాలి, మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలండి. ఈ మాదిరిగా చేసేసుకోవాలి. మనకు వచ్చేసి ఇది అంతా కలిపి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే వచ్చేసిందండి. ఇందాక చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, బాగా ముక్కల కల్లా ఉప్పు అలాగే పసుపు పట్టేసింది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక మందపాటి కడాయి తీసుకున్నానండి. కడాయి లేక గిన్నె ఏదైనా సరే మందంగా ఉండే వాటిని తీసుకోవాలండి. తీసుకొని చికెన్ మొత్తం అయితే ఆ బాలలో వేసేసానండి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పీసుల్ని ఊక అలాగే ఫ్రై చేసుకోవాలండి మనము. కడాయి హీట్ అయిన తర్వాత వేసేసి ఇలా ఫ్రై స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. మనకి ఇప్పుడు చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ముక్కలనైతే.
చాలా టైం పడుతుందండి, బాగానే టైం పట్టింది నాకు వచ్చేసి దాదాపు ఒక వన్ అవర్ దాకా పట్టిందండి ఈ పికిల్ రెడీ అయ్యేలోపు టైం అయితే. ఇలా చూడండి, మనం కలుపుతూ ఇలానే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే ముక్కలు అనేది అడుగంటుతాయండి, కింద ఏం లేదు కదా ఆయిల్ అట్లా, కానీ పీస్ అనేది అడుగంటుతుంది. అలా కాకుండా ఇలా స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత వాటర్ ఊరిందో అసలు, ఆ వాటర్ అంతా ఇంగిపోయించేదాకా ఫ్రై చేసేసుకోవాలండి ముక్కలను అయితే మొత్తం. ఇలా స్లోగా కలుపుతూ ముక్కలంతా ఫ్రై చేయాలండి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వాటర్ అయితే డ్రై అయ్యాయి చూడండి. అలా డ్రై అయ్యేదాకా కలుపుతూనే మనం ఫ్రై చేసుకోవాలండి ముక్కల్ని మొత్తం. చూడండి అసలు అడగంటకుండా ముక్కలు అనేది కరెక్ట్గా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. నేను వచ్చేసి ఇంకా కడాయి స్టవ్ ఆఫ్ చేసేసి కడాయి అయితే పక్కన పెట్టేసానండి. ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసి అలా చల్లారేంత వరకు పెట్టాను. టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత మనం మళ్ళీ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ముక్క గట్టి పడేంత వరకు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను నేను. చూడండి, నేనైతే ముక్కాలు కిలో చికెన్ కదండి, ఈ పెద్ద బౌల్ నిండా ఆయిల్ పడుతుందండి. దాదాపు పావు కిలో పైన ఆయిల్ పడుతుందండి మనకి. దీనికి కొంచెం పచ్చడి అంటే ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదండి. ఇప్పుడైతే ఆయిల్ కడాయి పెట్టేసి ఐరన్ బాల్ పెట్టుకున్నాను నేను. అలాగే హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని మంట తగ్గించానండి. తగ్గించి చికెన్ ముక్కలు వేసేసి మనం స్లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా మనం కలుపుతూనే ఫ్రై చేసేసుకోవాలి మొత్తం ముక్కల్ని మొత్తము. ఇలా ఆయిల్లో నురుగు వచ్చేదాకా అంతా ఫ్రై చేసేసుకోవాలి మన ముక్కల్ని అనేది. ఇలా మనకు స్లోగా ఆయిల్ అనేది హీట్ అవుతుంది కదా, ముక్కలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. ఇలాగే మనం కలర్ రెడ్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు ఎంత బాగా ఫ్రై చేసుకున్నామంటే మనము మనకు పచ్చడి అన్ని రోజులు నిల్వ ఉంటుందండి. అందుకనేసి మనం ముక్కలు వేయించేదాన్ని బట్టి ఉంటుందండి. చూడండి ఈ మాదిరిగా వచ్చే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ముక్కలన్నిటిని తీసి పక్కన పెట్టేస్తున్నా కదండి. మళ్ళీ అలాగే సెకండ్ వాయి కూడా వేసేసానండి. నేను రెండు వాయిలుగా వేయించేసుకుంటున్నాను కడాయి పెట్టేసుకొని. చూడండి ఇలా వేసిన వాటిని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి మనం. మిగతా వాటిని కూడా అన్ని ముక్కల్ని ఇలా ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి మన చికెన్ ముక్కల్ని. మనకి ఇలా ఫ్రై చేస్తే చికెన్ పకోడా లాగుందండి. మా అమ్మాయి టేస్ట్ చూసాను చూసింది కానీ చప్పగా ఉందండి, ఏముండదు కదా ఇందులో పీస్లో. ఇలా తీసి అన్నిటిని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అప్పుడప్పుడు గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చడిలో సరే, కర్రీలైనా సరే, దేంట్లో అయినా సరే అప్పుడప్పుడు వేసేసుకున్నామంటే కనుక టేస్ట్ అనేది ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది. ఇలా నురుగు వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఆయిల్ అయితే బాగా డీప్ ఫ్రై చేయాలండి.
ఇలా బాగా ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అవుతుంది కదా మనకి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి వీటిని కొద్దిగా అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముక్కలన్నిటిని, చికెన్ ముక్కల్ని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా ఇవి ఫ్రై అవ్వాలి బాగా. మళ్ళా చూడండి, ముక్కల కల్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పట్టుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, మనకు నురుగు వచ్చేదాకా వాటిలో ఇలాగే కలుపుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక three tablespoon full spoons వేసేసానండి సాల్ట్ అయితే. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, చెక్క, యాలకులు, లవంగాలు వేసేసి వాటి పొడి కూడా గ్రైండ్ చేసిన పొడి కూడా వేసేసాను. వేసేసి వీటిని బాగా కలుపుకోవాలండి. మనం సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఆల్రెడీ ఫస్ట్ ముక్కలు నానబెట్టేప్పుడు వేసాం కదా, అందుకనేసి సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి. నాకైతే త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుందనేసి వేసేసానండి. ఇలా బాగా కలపాలండి. ఇది కూడా అనేది టూ మినిట్స్ మగ్గాలండి మసాలా మొత్తం. మసాలా మొత్తం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం అండి. నాకు ఇది కారం ఉన్న కారం అండి ఇది బాగా. నేను వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసానండి. అంటే ఆల్మోస్ట్ హాఫ్ కప్ దాకా అయితే కారం పొడి వేసానండి. ఇలా కారం పొడి కూడా బాగా నూనెలో మగ్గాలండి, మనకు పచ్చివాసన పోవాలి కదా కారం పొడి కూడా. ఇలా వేసి బాగా కలుపుకోవాలండి మనము. కారం అనేది బాగా మగ్గుతే గాన ఘాటు అనేది తగ్గుతుంది, అలాగే పచ్చివాసన లేకుండా ఉంటుందండి కారం. ఇలా కారము, ఉప్పు, మసాలా వేసిన తర్వాత ఒక్క టూ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఆయిల్లో స్లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి ఇది. చూడండి, ఇలా ముక్కకు అనేది మొత్తం పట్టేస్తుందండి. మనము ఉప్పు, కారం, మసాలా వేసినది బాగా పడుతుంది. చూడండి, దగ్గరికి అయ్యిందండి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టానండి. అంటే చల్లగా చాలా కొద్దిగా చల్లగా కావాలండి పచ్చడి అనేది, మనము తయారు చేసినది చల్లగా కావాలి. ఈలోపు వచ్చేసి నేను లెమన్ పిండుతున్నానండి. ఇందులో నిమ్మకాయలు పిండుతున్నాను, పులుపు కోసం నిమ్మకాయలు పడుతున్నాను. నేనైతే మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి ఈ సైజువి. నాకు రసం ఫుల్ ఉంది, సరిపోతుందనేసి మూడు తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చల్లగైందండి మనకు చికెన్ అనేది. ఇందులో అయితే నేను నిమ్మకాయలు పిండేసుకుంటున్నాను. మూడు నిమ్మకాయల రసం అయితే పిండేసానండి. ఇలా నిమ్మకాయ రసం చూసుకొని పిండుకోవాలి. ఒకవేళ నిమ్మకాయ లేని వాళ్ళు వెనిగర్ వేసుకోవచ్చండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే వెనిగర్ కూడా యూజ్ చేయొచ్చు ఇందులో. మనకి ఇలా ముక్క గట్టిగా ఉంటేనండి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
అలాగే నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలపాలండి. చూడండి, ఇలా అయిపోయింది పచ్చడి మొత్తం. నాకైతే ఇంకా కొద్దిగా ఆయిల్ పడుతుంది, అందుకనేసి నేనైతే ఇంకా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. వేడి చేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. చూసి ఈ టైంలోనే మనం ఆయిల్ కానీ లేకపోతే కారం కానీ ఉప్పు కానీ ఏదైనా చూసి చేసుకొని వేసుకోవచ్చండి లాస్ట్ మూమెంట్లో. ఇలా వేసిన పచ్చడి చూడండి ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసి పప్పుచారు కానీ సప్పడపప్పు కానీ ఏదైనా చేసినప్పుడు సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి మొత్తం మనం కలిపి చూసుకోవాలండి. చేసిన తర్వాత ఒక బౌల్కి అనేది తీస్తున్నాను నేను. ఇది వచ్చేసి మనం ప్లాస్టిక్ బాక్స్ కానీ ఏదైనా పింగాణి కానీ లేకపోతే జాడీలో కానీ ఇలా స్టోర్ చేసుకోవచ్చండి పచ్చడి. మనం బయటకి పెడితే కానీ వన్ మంత్ దాకా చెక్కు చెదరకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టామంటే సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుందండి చికెన్ పచ్చడి. మెయిన్ వచ్చేసి మనకు ముక్క గట్టి పడాలండి. కరెక్ట్గా ఉప్పు కారం వేసామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూడండి, నేను ఆయిల్ వేసిన తర్వాత అయితే పచ్చడి ఇలా ఉందండి. నెక్స్ట్ డే ఇది బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది, కలర్ కూడా చేంజ్ అయింది, అలాగే ముక్క కూడా కొద్దిగా మెత్తబడిందండి. అంతేనండి, చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ మా చికెన్ పికిల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.